ప్రభుత్వం పత్తిని కొనడం లేదని జాతీయ రహదారిపై ధర్నాకు దిగిన రైతులపై రెచ్చిపోయిన సీఐ జిల్లాలో ప్రభుత్వ కొనుగోలు కేంద్రంలో పత్తి నల్లగా ఉందని పట్టెను కొనడం లేదని ఉండదు స్టేజి సమీపంలో జాతీయ రహదారి నలభై నాలుగుపై ధర్నాకు దిగిన రైతులు చిన్న చిన్న సమస్యలకు జాతీయ రహదారిపై ధర్నా చేస్తే ఊరుకోమని రైతులపై రెచ్చిపోయిన సిఏ రవిబాబు బాబు లో ఎవరైనా చనిపోతే పదేళ్ళు జైల్లో వేస్తాం ఈ రహదారిపై హైదరాబాద్ లో వైద్యం కోసం చాలా వాహనాలు వెళ్తుంటాయి ఏదైనా సమస్య ఉంటే కలెక్టర్ దగ్గర ధర్నా చేసుకోండి అని రైతులకు తెలిపి ట్రాఫిక్ క్లియర్ చేసిన పోలీసులు

నా కడుపు టాబ్దు పది నిమిషాల కిలోమీటర్లుంటది మనకు తెలుసు కర్నూలు నుంచి హైదరాబాద్ కు ఎంతమంది పేషెంట్లు హైయెస్ట్ ఫాస్ట్ గా వెళ్తుంటారు ఒకటి గ్రీన్ ఛానల్ అని కూడా ఉంటుంది అంటే ఊపిరితిత్తులు కిడ్నీలు తీసుకుని వన్ ట్వంటీ వన్ ఫార్టీ మీద వెహికల్స్ పోతుంటాయి నీకు చిన్న సమస్యకు నువ్వు రోడ్డు వాళ్ళు జీవితం పోతుంది ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ మీ అందరు చెప్పేది మీ సమస్యలు ఉంటే ఇక్కడ ధర్నా చేయండి లేదా కలెక్టరేట్ దగ్గర పోయి మీరు ఎప్పుడు సాధించుకోండి నేషనల్ హైవే సరే కాదు నేషనల్ హైవే మీద ఉంటే మాత్రం మీకు ఆ కేసులు ఎట్లా మీరు రైల్వే తెలుసు కదా కేసులు ఇక్కడ కేసు అయితే మిమ్మల్ని దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో తిప్పుతారు నేషనల్ హైవే మీద కూడా అదే కేసులు అయితాయి ఇక్కడ గద్దల కోర్టు ఉండదు ఒకసారి ఢిల్లీ పిలుస్తాడు ఒకసారి కలకత్తా పిలుస్తాడు ఒకసారి హైదరాబాద్ పిలుస్తాడు మీకున్న ఆస్తులు అమ్ముకున్నా కూడా తిరగడానికి శాతం కాదు రాకపోతే రెండో రోజు అరెస్ట్ చేసి చేయలేమంటాడు దయచేసి మీకు రైతులకు మీకు తెలియదు కాబట్టి మరీ మళ్ళీ చెప్తున్నా మీకు సమస్య ఉంటే ఈడ కూర్చోండి అటు మీరు బంద్ చేసుకోండి లేకపోతే కలెక్టరేట్ వచ్చి కలెక్టరేటర్ తో మాట్లాడండి నేషనల్ హైవే మీద ఎక్కేసి మీకు చిన్న సమస్య ఉంది మార్చేసి ఉందని ఎక్కితే వాళ్ళు ప్రాణాలు పోతే రెస్పాన్సిబుల్ కానిస్టేబుల్ వీడియో పెట్టేసి ఇక్కడ నెస్ అయ్యారు ఏం చేయద్దు నువ్వు వీడియోది ఎంతమంది చచ్చిపోయినా ఏం లేదు ఆ తర్వాత వాళ్ళేందో వాళ్ళు చూస్తారు వాళ్ళు ఫోన్ చేసినారు ఇంకొక పది నిమిషాలు అయితే మేము వచ్చి ఉంటున్నారు ఇలా అందరూ పోలీసు వాళ్ళందరూ మీటింగ్ లో ఉన్నాం గద్వాళ్ళు ఉన్నాం మీకు ఇష్టం వచ్చినట్టు ఒక ఏళ్ళ లేదు పాల లేదు కోర్టు మీద చెప్తే ఏందనేది దయచేసి ఆ పని చేయకండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మీకు ఏదైనా సమస్య ఉంటే ఆ బడ్లు ఆపుకోండి వచ్చి కలవండి ಪ್ರತಿಯೊಂದು ಮಾ ಎಸ್ಐ ಗಾರ್ಮೀರಿ ಮತ್ತೆ ಜರುಸ್ಐ ಗಾರ್ ಅಂತ ಮೇ ಮತ್ತೆ ಕಲೆಕ್ಟರ್ ಗಾರಿಗೆ ತುಂಬಾ ಕ್ಲಿಯರ್ ಕದಾ ಓಕೆ ಮಾರ್ಕೆಡ್